హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మెడలో వేసుకున్నాను కదా నెక్లెస్, శారీస్ పైకి అయితే సూపర్ ఉంటుంది. ఇది మీషోలో, ఫ్లిప్కార్ట్లో అయితే టూ ఫిఫ్టీకి తక్కువ లేదు ఫ్రెండ్స్. జీరో కాస్ట్తో నేను చేశాను కేబుల్ వైర్తో. చాలా ఈజీనే చేయటం కూడా. ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నా దగ్గర అయితే కేబుల్ వైర్ లేదు. కేబుల్ వైర్ బదులు నేను పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. మంచం నవారు కూడా కుడతాం కదా లావుటి దారం, ఆ దారం అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇది శారీస్ కుచ్చులకి పెట్టుకుంటాం కదా, సిల్క్ థ్రెడ్ అంటే ఇస్తారు, silk thread gold why gold colour అంటే ఇస్తారు. ఇది ఓ చాలా వస్తుంది, చాలా యూజ్ అవుతుంది ఈ థ్రెడ్ అయితే. చాలా గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. నేనైతే ఈ స్లేట్కి ఇలాగా మా పిల్లలు ఎక్కడెక్కడో పడేసింది స్లేట్ ఉంటే ఈ స్లేట్ తీసుకున్నాను నేను. దీనికి టెన్ టెన్స్ రౌండ్స్ అయితే చుట్టేసుకున్నాను నేను. టెన్ రౌండ్స్ అయితే చుట్టేసుకున్నాను. ఇంకా చివరైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇంకా చివర ఆ దారాలు అవన్నీ విడిపోకుండా సెపరేట్ అయిపోకుండా నేనైతే గమ్ పెట్టి గట్టిగా అంటించేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ అంటించేసుకోవాలి గట్టిగా. ఇంకా ఇది ఎంత కదిలి తిప్పినా ఇంకా చెదిరిపోదన్నమాట, స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఇంకొకటి నేను అలానే రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా చివరనైతే గమ్ పెట్టి అంటించేసేయండి, అసలు ఊడిపోదు. గాలికి దారాలంతా చిక్కు చిక్కు పడుతుందన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. ఇంకా ఆలోపు ఇదిగోండి పిల్లలు కొత్త బట్టలు తీసుకునేటప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్ అయితే వస్తుంది కదా పైన, ఆ కవర్ అయితే తీసేసుకున్నాను. ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది. వైట్ కలర్దే తీసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇంకా ఏమైనా మీ దగ్గర కుందన్స్ కానీ ఏమైనా ఉంటే చూసుకోండి. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి, చూస్తున్నాను ఏది బాగుంటుందా అని చెప్పేసి ఇవైతే సెలెక్షన్ చేసుకున్నాను నేను. ఇవైతే తీసేసుకుంటున్నాను నేను. మీ దగ్గర కలర్స్ ఉంటే కలర్స్ తీసుకోండి. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి, ఇవే తీసుకున్నాను నేను. మధ్యలో అయితే కుందన్ పెట్టుకుంటున్నాను, రౌండ్ కుందన్ పెట్టుకుంటున్నాను. మీకు ఇలా చీకటిగా కనిపిస్తుంది కానీ చూడటానికైతే చాలా బాగుంటాయి ఈ స్టోన్స్.
లైటింగ్ లేకపోయేసరికి కొంచెం డల్గా కనిపిస్తుంది. పైకి పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇవి కలర్స్లో ఉంటే కలర్స్లో తీసేసుకోండి. నా దగ్గర అయితే వైట్ కలరే ఉన్నాయి. నేను ఆ వైట్ కలర్ని నేను ఎలా మారుస్తానో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకైతే నా పాత చైన్ కొక్కెం ఒకటి ఉంటే ఇది ఇది ఒకటి ఉంది, దీన్ని ఏమంటారో మర్చిపోయాను ఫ్రెండ్స్. ఈ కొక్కాన్ని నేను ఇంకొకటి దారం తీసుకొని నాలుగు మడతల పైన తీసుకొని దీనికి ముడి వేసుకుంటున్నాను నేను. ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఈ థ్రెడ్ ఉంది కదా మనం తీసుకున్నాము, అదే కేబుల్ వైరు కానీ ఈ థ్రెడ్ కానీ ఏదైనా పర్వాలేదు. దానికి ఇలా గమ్ పెట్టేసి ఇది పెట్టేసుకొని గట్టిగా ముడి వేసుకోవాలి. ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. గట్టిగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని చుట్టేసుకున్నా పర్వాలేదు, లేకపోతున్నా గమ్ పెట్టి గట్టిగా ముడి వేసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా సరే. ఇంకా రింగ్ చైన్ ఉంది కదా, రింగుల చైన్ కింద చూపించాను కదా, కింద ఉంది చూసారా రింగ్ చైను. ఆ రింగ్ చైన్ని ఇటువైపు చివరన కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ జాయింట్ చేసేసుకోవాలి. మీకైతే ఇక్కడ నేను ఎలా ముడి వేస్తున్నానో కనిపించట్లేదు కదా ఫ్రెండ్స్, I'm sorry friends. ఇక్కడైతే చిన్నగా స్లోగా ముడి వేసుకోవాలి, గట్టిగా. ఇదిగోండి ఇప్పుడైతే కనిపిస్తుంది కదా, ఇలాగా ఈ విధంగా ఈ విధంగా ముడి పెట్టేసుకోవాలి చిన్నగా నిదానంగా, మళ్ళీ లేకపోతే దారాలు చిక్కు పడతాయి. నిదానంగా ముడి వేసేసుకోవాలి. చూసారా, ఇదిగోండి ఇలాగా మనం ఆ థ్రెడ్ చుట్టూ మనం తిరగకూడదు, మనమే దాని చుట్టూ తిరగాలి. ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంది కదా, ఆ గోల్డ్ కలర్ థ్రెడ్ని ఆ థ్రెడ్ చుట్టూ తిప్పాలి, మనం తిప్పాలి, కానీ ఆ థ్రెడ్ తిరగకూడదు, లేకపోతే లూజ్ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా ఎంత క్యూట్గా వస్తుందో. చూడటానికైతే చాలా బాగుంది. కాకపోతే లైటింగ్ లేదు, మా ఇంట్లో విండోస్ లేవన్నమాట, తక్కువ. బయటనే వీడియో చేస్తున్నా కానీ కాకపోతే కొంచెం చీకటిగా ఉంది. చూసారా, ఒకటి అయిపోయి ఒకటైతే అయిపోయింది, ఇంకొకటైతే తీసేసుకున్నాను నేను థ్రెడ్.
ఇది కూడా సేమ్ కనిపించకుండా గమ్ పెట్టి అంటించేసుకోవాలన్నమాట, లేకపోతే ముడిలాగా కనిపిస్తుంది. చూడండి నేను ఎలా పెడతానో మీకు అర్థమవుతుంది. అలా పెట్టేసుకొని చాలా సన్నగా తిప్పుకోవాలన్నమాట. ఒకే చోట ముడిలాగా తిప్పేసుకోకూడదు, సన్నగా ఆ థ్రెడ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ థ్రెడ్స్ అన్నీ ఒక ఒక దీనిలాగా తిప్పేసుకోవాలి. ముడిలా ఒకే చోట మొత్తం థ్రెడ్స్ మొత్తం ఒకే చోట తిప్పకూడదు, లేకపోతే లావుగా వస్తుంది. సన్నగా అన్నీ వెడల్పుగా చుట్టేసుకోవాలన్నమాట, అప్పుడు కనిపించదు. చూసారా ఎంత బాగా వచ్చిందో? అలా ఉన్నా ఏం కాదు, అది కవర్ అయిపోతుంది తర్వాత. ఎలా కవర్ అవుతుంది అనేది చూడండి, మీరే స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. లేదు మాకు అలాగా చాలా కష్టంగా ఉంది అనుకుంటే ఆ వైర్ని కానీ ఇదిగోండి ఇలా థ్రెడ్ కానీ ఇలాగా కాలు కింద పెట్టేసి చుట్టేసుకోండి. చాలా బాగా వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది చాలా డేసే ఉంటుంది. వాటర్లో తడపకుండా ఉంచుకుంటే జాగ్రత్తగా చాలా డేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇదైతే దారమే కదా, మెడకి అసలు అన్కంఫర్టబుల్గా అనిపించదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మెడకి చాలా ఈజీగా ఉంటుంది క్యారీ చేయటానికి. శారీస్ పైకి అయితే సూపర్ ఉంటుంది. ఇదే అయితే నేను మీషోలో చూశాను, టూ ఫిఫ్టీ చెప్పారు, అంత ఎందుకు అనిపించింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చూసారు కదా, నేను వీడియోలో తంబనైల్ కూడా చూసే ఉంటారు ఎంత బాగుంది అన్నది. ఇదిగోండి ఈ చివర ఈ చివర అయితే అటు స్టోన్ ఇటు పక్క అయితే రింగ్ చైన్ అయితే పెట్టేశాను, ఇటు పక్క కొక్కెం కూడా పెట్టేశాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా. మీకు లైటింగ్ లేకపోయేసరికి అలా కనిపిస్తుంది, కానీ చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి నేనైతే అవి ఆరిపోయినాయి, గంపెట్ అంటించేసుకున్నాము కదా ఇందాక, ఆరిపోయినాయి. చూసారా నేను కట్ కూడా చేసేసుకున్నాను, కటింగ్ కూడా అయిపోయింది. నాకైతే మధ్యలో వైట్ కలరు అని బాగలేదు అనిపించింది, అందుకని చెప్పి మధ్యలో నేను గ్రీన్ కలర్ నెయిల్ పాలిష్ అయితే వేసుకున్నాను. ఇంకా నేను ఇవి మధ్యలో అయితే అంటించేసుకుంటున్నాను. ఒకటి కొంచెం బాగా కనిపించడానికి, మధ్యలో బాగా కనిపించడానికి కోసం అని చెప్పేసి కొంచెం హెవీగా చేసేసుకున్నాను.
ఇంకా టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్తో అయితే అంటించేసుకుంటున్నాను. సేమ్ ఇటువైపు కూడా అలానే అంటించేసుకోవాలి. టూ ఇంచ్ గ్యాప్తో లేకపోతే వన్నర ఒకటిన్నర గ్యాప్తో అన్నా అంటించేసుకోవచ్చు, టూ ఇంచెస్ గ్యాప్తో అన్నా అంటించేసుకోవచ్చు. అది మీ నెక్ బట్టి. నెక్ కొంతమందికి అయితే చాలా లావుగా ఉంటుంది, చాలామంది చాలామందికి అయితే చాలా సన్నగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా. ఇంకా నాకు ఇవి ఉన్నది కూడా వైట్ కలర్ అంతా అనిపించలేదు, బాగా అనిపించలేదు. అందుకని చెప్పేసి నేను రెడ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర పింక్ కానీ ఎల్లో కానీ అలాంటి కలర్స్ అన్నా వేసేసుకోవచ్చు. లేకపోతే ఇలానే వైట్ కలరే బాగుంది అనుకుంటే వైట్ కలర్లోనే ఉంచేసుకోండి. నాకైతే ఇలా బాగుంది అనిపించింది, అందుకని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చాలా ఐడియాసే ఉన్నాయి, కాకపోతే నాకే టైం దొరక్క నేనే వీడియోస్ తీయటం లేదు. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో నెక్కి. Thank you friends.